ఈరోజు మనము సూక్ష్మ విత్తం గురించి, స్వయం సహాయక బృందాల గురించి తెలుసుకుంటాం. Today we are discussing about micro finance and self help groups. 1976లో బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ వచ్చి ఒక గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేశాడు. ఈ మహమ్మద్ యూనస్ వచ్చి నోబెల్ బహుమతి గ్రహీత. అందుకని బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంక్ అంటారు. సూక్ష్మ విత్త సంస్థల్లో ఎక్కువగా విజయవంతమైన దేశం వచ్చి బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో అనేక లక్షల మందికి ఈ మైక్రో సంస్థలంతా కూడా రుణాలు అందజేశాయి. కాబట్టి ఈ యొక్క మహమ్మద్ యూనస్ నోబెల్ బహుమతి గ్రహీత సూక్ష్మ విత్తానికి పునాది వేశాడు. ఎక్కువగా సూక్ష్మ విత్త సంస్థలు ప్రభుత్వేతర సంస్థలుగా అమల్లో ఉంటాయి. అంటే వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, సహకార సంస్థలు ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వేతర సంస్థలైన వీళ్ళు సూక్ష్మ విత్త సంస్థలకి సహాయం అందజేస్తాయి. వీళ్ళు మళ్ళా ఆ యొక్క కావలసిన పేదవాళ్ళకి కానీ, మధ్యతరగతి ఆదాయం ఉండే వాళ్ళకి కానీ, వృత్తి పనులు వారు చేసే వారు ఇస్తారు. అంటే ప్రభుత్వం వచ్చి రీఫైనాన్స్ అనేది చేస్తుంది. పునర్విత్తం అంటే రీఫైనాన్స్, నేరుగా ప్రజలకు ఇవ్వదు. ఈ యొక్క మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఉంటాయి. Janalakshmi micro finance, Adhikar micro finance, Asmita micro finance ఇవన్నమాట సూక్ష్మ విత్త సంస్థలు. వీళ్ళకి ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, వాణిజ్య బ్యాంకులు రుణాలు ఇస్తాయి. వాళ్ళు ఈ యొక్క పేదవాళ్ళకి కానీ, మధ్యతరగతి వారికి కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ రుణాలు అందజేస్తాయి. స్వయం ఉపాధికి మరియు వినియోగ ఖర్చులకు విత్త సేవలు అందించడమే సూక్ష్మ విత్తం యొక్క ప్రధాన ఉద్దేశం. పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ జీవన ప్రమాణాన్ని పెంచాలి. అంటే వాళ్ళకి రుణం ఇవ్వాలి, పొదుపు అనేది ఎలా చేయాలి నేర్పించాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేసేదాన్ని సూక్ష్మ విత్తము అంటారు, మైక్రో ఫైనాన్స్ అంటారు. 2 మార్క్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో జీవన ప్రమాణ స్థాయిని పెంచడానికి రుణము, పొదుపు, విత్తపరమైన శిక్షణ, కౌన్సిలింగ్ వంటి విత్తేతర సేవలు మొదలైన వాటినంతా కలిపి సూక్ష్మ విత్తము అంటారు. అంటే ఈ యొక్క ప్రభుత్వేతర సంస్థలు ఎక్కువగా ఈ మైక్రో ఫైనాన్స్ అందిస్తాయి. అంటే Janalakshmi micro finance, Adhikar micro finance, Asmita micro finance, non governmental organisations అంటారు. ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఎన్జిఓస్ అంటారు. అంటే వాణిజ్య బ్యాంకులు కానీ, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు కానీ వీళ్ళకి లోన్స్ ఇస్తాయి. వీళ్ళు ఆ యొక్క పేదవాళ్ళకి కానీ, ఆ యొక్క వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ చిన్న చిన్న రుణాలు తక్కువ వడ్డీ రేటుతో ఇస్తాయి.
1976లో Nobel award winner Muhammad Yunus వచ్చి బంగ్లాదేశ్లో ఒక రూరల్ బ్యాంక్ని స్టార్ట్ చేశాడు. ఇలా స్టార్ట్ చేయడం ద్వారా మైక్రో ఫైనాన్స్ ఫౌండేషన్ ఇచ్చాడు. ఎక్కువగా మైక్రో ఫైనాన్స్లో నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి commercial banks, regional rural banks, cooperative societies అంతా కూడా ఫైనాన్స్ అందిస్తాయి. వీళ్ళు పీపుల్కి వచ్చి ఫైనాన్స్ చేస్తారు, అంటే ఇండైరెక్ట్గా ఫైనాన్స్ చేస్తాయి గవర్నమెంట్. దీన్ని రీఫైనాన్స్ అంటారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి, పర్సనల్ ఖర్చులకి, కన్సంప్షన్ ఎక్స్పెన్సెస్కి ఇంకా కూడా ట్రైనింగ్ ఇవ్వడము, సేవింగ్ ఎలా చేయాలి నేర్పించడము, అటు రూరల్ ఏరియాస్లో కావచ్చు, అర్బన్ ఏరియాస్లో కావచ్చు, ప్రజలకంతా కూడా కౌన్సిలింగ్ ఇవ్వడాన్ని మైక్రో ఫైనాన్స్ అని చెప్పి అంటారు. ఈ మైక్రో ఫైనాన్స్ యొక్క ఫీచర్స్ ఏంటి, సూక్ష్మ విత్తం యొక్క లక్షణాలు ఏంటి? రుణాలు పొందేవాళ్ళు అల్పాదాయ వర్గాలుగా ఉండాలి. అంటే రుణం తీసుకునేవాళ్ళు ఎక్కువ ఆదాయం ఉండకూడదు, వాళ్ళకి లిమిట్ ఉండాలి. అంటే ఎక్కువ సంవత్సరానికి 2 లక్షలు, నీకు 2 లక్షలు కానీ 1 లక్ష నుంచి 2 లక్షల లోపల ఆదాయం ఉండాలి. అంటే ఇంచుమించు 15,000 సంపాదించే నెలకి వాళ్ళకి మాత్రమే ఇస్తారు. తర్వాత రుణాలు చిన్న చిన్న మొత్తంలో ఉంటాయన్నమాట. టైం కూడా తక్కువ కాల వ్యవధిలో ఉంటాయి. అంటే నీకు రీపేమెంట్ చేసుకోవాలి, గబాల్గా 15 నెలల్లో చేసేసుకోవాలి. రుణాలు పొందాలంటే హామీ భద్రత అవసరం లే, రీపేమెంట్ కూడా ఎక్కువసార్లు చేసుకోవచ్చు. అంటే రుణాలు చిన్న మొత్తంలో ఉంటాయి. అంటే నీకు 20,000, 30,000, 40,000 అంతకంటే ఎక్కువ ఉండవు. ఈ తీసుకునే వాళ్ళు వాడు హామీ ఏమి ఇయ్యక్కర్లా, భద్రత అనేది అవసరం లే. లోను ఎక్కువ కాలం కట్టుకోవచ్చు. రీపేమెంట్ మాత్రం నీకు 20 నెలలకి 30 నెలలకి కట్టుకోవచ్చు. అమౌంట్ ఎక్కువ కొద్దీ ఎక్కువ నెలలు తీసుకోవచ్చు. అంటే 2 లక్షలు 1 లక్ష అనుకో, అప్పుడు ఎక్కువ నెలలు ఇస్తారు. అంటే 3 ఏళ్ళు 36 నెలలు అట్టిస్తారు అన్నమాట. కాబట్టి ఈ యొక్క features of micro finance loans ఎవరైతే పొందాలనుకుంటారో మిడిల్ ఇన్కమ్ ఉండాలి వాళ్ళకి. లోన్స్ అనేవి స్మాల్ అమౌంట్లో ఉంటాయి, టైం పీరియడ్ కూడా తక్కువగా ఉంటుంది. వీళ్ళకి సెక్యూరిటీ అనేది అవసరం లే, గ్యారంటీ అనేది ఎక్కర్లా. రీపేమెంట్ ఎక్కువైనా ఎక్కువ ఇన్స్టాల్మెంట్ అయితే తీసుకోవచ్చు. సూక్ష్మ విత్త మార్గాలు, channels of the micro finance, స్వయం సహాయక బృందాలు మెయిన్ 2 మార్క్స్ ఎక్కువ ఇస్తుంటారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 10th క్లాస్లో కూడా ఎకనామిక్స్లో ఈ స్వయం సహాయక బృందాల గురించి చెప్తున్నారు. బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంకు మహమ్మద్ యూనస్ వచ్చి మొట్టమొదటిగా సూక్ష్మ విత్తాన్ని ప్రవేశపెట్టాడు. స్వయం సహాయక బృందాల గురించి ఎక్కువగా ఉందన్నమాట, ఇంపార్టెంట్. ఈ స్వయం సహాయక బృందాల్లో నాబార్డు ద్వారా ప్రోత్సహించబడతాయి, బ్యాంకుల ద్వారా సూక్ష్మ పరపతులు అందిస్తాయి.
జాతీయ వ్యవసాయ గ్రామీణ bank, National Bank for Agriculture Rural Development, NABARD అంటారు. ఈ నాబార్డ్ ఏం చేస్తుందంటే బ్యాంకుల ద్వారా మైక్రో ఫైనాన్స్ అందిస్తుంది. అంటే ఇక్కడ ఒక పొదుపు గ్రూపులు ఉంటాయి. 10 నుంచి 15 మంది ఉమెన్ వీళ్ళంతా కూడా గ్రూప్గా ఏర్పడతారు. ఆ గ్రూప్లో ఉండే వాళ్ళు నెలకి 100 రూపాయలు కట్టుకుంటారు. 10 మంది ఉన్నారనుకో 1000 రూపాయలు, ఆ సంవత్సరం అనుకో 12,000. ఈ 12,000 రూపాయల్లో వీళ్ళు లోన్ తీసుకోవచ్చు. అంటే ఒక మెంబర్ వచ్చి 5,000 కానీ 6,000 కానీ తీసుకోవచ్చు. మళ్ళా వడ్డీతో సహా కట్టేసేయాలి. అప్పుడు వాళ్ళు పొదుపు చేస్తారు, ఇతర మెంబర్లకి వడ్డీ కూడా వస్తుంది. అంటే తీసుకుంటారు డబ్బులు, కానీ వడ్డీ కట్టాలి. ఆ వడ్డీ అందరికీ ఆదాయం అవుద్ది. ఎవరు ఆ పొదుపు గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఆదాయం అవుతాయి. అట్లా ఒక సమూహంగా ఏర్పడి ఆ సభ్యులు చేసిన మొత్తాన్ని పొదుపు చేసి దాని నుండి అవసరాల నిమిత్తం రుణాలు పొందుతారు. అప్పుడు మళ్ళీ వాళ్ళు 12 నెలలు కట్టేసేయాలి, అప్పుడు వడ్డీతో పాటు కట్టాలి. కాబట్టి వీళ్ళు పొదుపు చేసేది వస్తుంది, మళ్ళీ వడ్డీ కూడా పొందుతారు. అట్లా 2-3 ఏళ్ళు కానీ వీళ్ళు కంటిన్యూషన్ చేశారనుకో, ఆ గ్రూప్ బ్యాంకులు వచ్చేసి ఈ గ్రూప్ రికగ్నైజ్ చేసి బ్యాంకులు కూడా వీళ్ళ మొత్తంలో వీళ్ళ ఇది 1 లక్ష రూపాయలు ఉందనుకో వీళ్ళది, బ్యాంకులు ఇంకో లక్ష వేసి 2 లక్షల రూపాయలు లోన్ ఇస్తుంది అనమాట. అంటే వీళ్ళు ఒక మంచి మెంబర్ గ్రూపు, వీళ్ళు బాగా పొదుపు చేయడం వీళ్ళకి వచ్చు, ఈ యొక్క ఎలా పొదుపు చేయాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి నేర్చుకున్నారు కాబట్టి ఇంకొద్దిగా గవర్నమెంట్ కూడా బ్యాంకుల ద్వారా ఆ యొక్క గ్రూప్కి ఎక్కువగా అందిస్తుంది. అలా నీకు పొదుపు చేయాలి, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణ స్థాయి పెరుగుతుంది, లోన్లు ఎలా తీసుకోవాలి, ఎలా నీకు మెయింటైన్ చేయాలి, ఒక బ్యాంకు లాగా వాళ్ళలో ట్రైనింగ్ అనేది కూడా వస్తుంది అన్నమాట. ఇలా నీకు ఈ స్వయం సహాయక బృందాలను ఎక్కువగా ఎంకరేజ్మెంట్ చేయడం ద్వారా సూక్ష్మ విత్తానికి ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా చిన్న పరిశ్రమల అభివృద్ధి బ్యాంకు, సిడ్బి అంటారు, Small Industrial Development Bank of India సహకారంతో నీకు ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలకి, ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళకి లోన్స్ అంతా కూడా ఇవ్వబడతాయి. కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేది నాబార్డు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎక్కువగా ఎంకరేజ్ చేసింది. ఈ నాబార్డు వచ్చేసి బ్యాంక్స్ ద్వారా మైక్రో ఫైనాన్స్ అంతా కూడా అందిస్తాయి. ఒక 10 నుంచి 15 మెంబర్స్ ఉమెన్ గ్రూప్గా ఏర్పడతారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని పొదుపు గ్రూపులు అంటారు. వీళ్ళు వచ్చి ఒక గ్రూప్గా ఏర్పడి ఆ గ్రూప్ వాళ్ళు వచ్చి వాళ్ళు 100 రూపీస్ 100 రూపీస్ వేసుకుంటారు. 10 మెంబర్స్ 1000. ఈ 1000 మంత్లీ 12 నెలలకి అవుతుంది 12,000. నీకు 1000 రూపాయల లెక్కన 10 మంది 1000 రూపాయలు 12,000 అవుతుంది. ఆ 12,000 వీళ్ళు లోన్ తీసుకోవచ్చు. అట్లా నీకు లోన్ అనేది ఎలా తీసుకోవాలి, పొదుపు ఎలా చేయాలి, సేవింగ్ ఎలా చేయాలి, ఇంట్రెస్ట్ ఎలా సంపాదించాలి, వాళ్ళు మినీ బ్యాంకింగ్ లాగా వాళ్ళకి అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇలా నాలెడ్జ్ని పెంచడం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్గా చెప్పచ్చు. సూక్ష్మ విత్త సంస్థలు, మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్. ఈ సంస్థలు వచ్చేసి బృంద సమిష్టి జవాబుదారీ విధానం ఆధారంగా రుణాలు ఇస్తాయి. పరస్పర హామీ పథకంలో వ్యక్తిగత గ్రూప్ అవసరాలకు అనేక పద్ధతులు 5 నుండి 10 మంది సభ్యులు గల స్వయం సహాయక బృందాలకు రుణాలు ఇస్తుంది. అంటే సూక్ష్మ విత్త సంస్థ micro finance institution, Janalakshmi micro finance, Adhikar micro finance, Amrutha micro finance వీళ్ళు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ కాకుండా, నాబార్డు కాకుండా సపరేట్గా వీళ్ళు హామీ లేకుండా ఒక గ్రూప్గా వాళ్ళు ఉంటే ఆ గ్రూపులకి వీళ్ళు రుణాలు ఇస్తాయి. అంటే నీకు ఆ ఇండివిజువల్ గ్రూప్కి ఇస్తారు, వడ్డీ లేకుండా నీకు ఇస్తారన్నమాట. ఈ యొక్క అడ్వాంటేజ్ ఆఫ్ మైక్రో ఫైనాన్స్, సూక్ష్మ రుణ యొక్క ప్రయోజనాలు ఏంటి? చిన్న వ్యాపారులకు ప్రయోజనాలు కలుగుతుంది. మహిళలకు ఎక్కువ ఈ యొక్క మైక్రో ఫైనాన్స్ యొక్క బెనిఫిట్స్ పొందుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము డ్వాక్రా సభ్యులకి సంవత్సరానికి 10,000 రూపాయలు రుణమాఫీ చేసింది. అంటే 10,000 రూపాయలు సంవత్సరానికి 50,000 ఉన్నాయనుకో, 10,000 రూపాయలకి 5 ఏళ్ళు 50,000 రూపాయలు ప్రభుత్వం కడద్ది. వీళ్ళకి ఆ డబ్బులు అనేది మిగులుతాయన్నమాట. అదే పావలా వడ్డీ పథకం అంటారు. అంటే గవర్నమెంట్ వచ్చి రూపాయి బ్యాంక్ వచ్చి 1 రూపీ తీసుకుందనుకో ఇంట్రెస్ట్ రేటు, గవర్నమెంట్ 30 పైసలు ఇస్తుంది. అంటే 70 పైసలకే లోన్ ఇస్తుంది. అంటే సెక్యూరిటీ లేకుండా ఏమీ లేకుండా 70 పైసలకే లోన్ అనేది వీళ్ళు పొందుతారు. దీనివల్ల వ్యాపారం చేసుకుంటే డబ్బులు మిగులుతాయి, రుణభారం నుంచి వాళ్ళు బాగా తగ్గిపోద్ది. డ్వాక్రా అంటే development of women and children in rural areas 1982-83లో డ్వాక్రా స్టార్ట్ చేశారు. అంటే ఇక్కడ ఉమెన్ చిల్డ్రన్ రూరల్ ఏరియాస్లో ఉండే స్త్రీలకి పిల్లల్ని డెవలప్మెంట్ చేసే ముఖ్య ఉద్దేశంతో 1922-23లో ఐఆర్డిపి యొక్క దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి పేదవారిని తగ్గించేదానికి ఐఆర్డిపిని ఒక పథకంగా ఇది రూపొందించింది. IRDP integrated rural development programme, సమగ్ర గ్రామీణాభివృద్ధి పథకం అంటారు. ఈ సమగ్ర గ్రామీణాభివృద్ధి పథకం ద్వారా డ్వాక్రా స్టార్ట్ చేసింది. డ్వాక్రా అంటే మహిళలకి చిన్న పిల్లలకి అభివృద్ధి కొరకు రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలా సెల్ఫ్ మైక్రో ఫైనాన్స్ అనేది నీకు ఈ యొక్క అల్పాదాయ వర్గాల వరకు వరం వంటిదిగా మనం చెప్పచ్చు. The students and viewers, మీకు నేను చెప్పిన కంటెంట్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.